అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మిధున రాశి జాతకులు December మాసంలో రెండవ తేదీ అనగా మంగళవారం తేదీ. ఈ రోజున ఈ రాశి జాతకులకు ఖచ్చితంగా పొద్దు పొద్దున్నే దుఃఖభరిత వార్త అందబోతుంది. మీరు వింటుంది వాస్తవం అండి. ఈ యొక్క వార్త మీకు వచ్చి చేరబోతుంది. ఏమిటి ఆ వార్త? ఏం జరగబోతుంది? ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. వారాహి మాత అంటే ఇష్టమున్నవారు దయచేసి వీడియోని చిన్న లైక్ చేసి కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు.
శ్రీ కాళికాదేవి జ్యోతిష్యాలయం. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజలు చేయబడును. ఫోన్ ద్వారా సంప్రదించండి nine one five zero nine four five one six seven.
ఈరోజు ప్రారంభం కొంత భారంగా ఉంటుంది. కొంత విషాదంతో మొదలు అయ్యే అవకాశం ఉంటుంది. పొద్దు పొద్దున్నే ఉదయం ఇంకా వెలుగు పూర్తిగా చింతించకముందే చిందించకముందే ఒక దుఃఖభరితమైన వార్త వినే అవకాశం ఉంది. ఈ వార్త మీ మనసులో ఒక్కసారిగా నిస్సత్తువ కలగ చేస్తుంది. కొంతసేపు మాట కూడా రాకుండా చేస్తుంది. ఇది చిన్న విషయం అయి ఉంటే కూడా మీ యొక్క హృదయానికి బరువు వేసేలా ఉంటుంది. అసలు ఈరోజు ఏం జరగబోతుంది? మీ జీవితం ఎలా ఉండబోతుంది? ఆ యొక్క వార్త ఏమిటి? ఆ వార్త వల్ల మీ యొక్క జీవితం ఏ విధంగా ప్రభావితం అవుతుంది? ఆ యొక్క వార్త వల్ల మీ యొక్క జీవితం ఏ విధంగా ప్రభావితం కాబోతుంది? అన్ని విషయాలు కూడా ఇక్కడ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఈ రాశి జాతకులు కనిపించినంత తేలికగా ఉండరు. మనసులో చాలా లోతుగా అన్ని విషయాలు ఫీల్ అవుతుంటారు. చిన్న వార్తను కూడా పెద్దగా అపార్థం చేసుకుంటారు, లేదా అర్థం చేసుకునే వ్యక్తులుగానే చెప్పొచ్చు. ఇతరుల సమస్యలను మీదేనని ఫీల్ అయ్యేటటువంటి మనస్సు మీది. ఉదయం వినేటటువంటి ఈ యొక్క మాట రోజంతా మైండ్లో పెట్టుకునే స్వభావం ఉంటుంది. దూరంగా ఉన్న వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం మీ సొంతం. అందుకే ఈరోజు ఉదయాన్నే వినే వార్త శాంతిని కొంతసేపు దూరం చేసే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు ఈ వార్త విన్న వెంటనే అది ఎవరిని, ఎవరి గురించి, ఎందు గురించి జరిగింది, నేను ఏం చేయాలి అని ఒకసారి వంద ఆలోచనలు మనసులో మెదులుతాయి. అందుకే ఈరోజు ఉదయం వచ్చే వార్త మిమ్మల్ని భావోద్వేగపరంగా బలంగా తాకుతుంది. కానీ గత కొద్ది రోజులుగా ఈ రాశి జాతకులు కుటుంబం లేదా స్నేహితుల గురించి టెన్షన్ పడుతూ ఉన్నారు. ఎవరో మీ యొక్క ఆరోగ్యం, ఎవరో ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందుతున్నారు. దూరంగా ఉన్న వారితో సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు. ఒక పాత అనుమానం మదిలో కన్నుకుంటుంది. ఇప్పుడు ఈ యొక్క ఉదయం కమ్ముకునేటటువంటి ఆ యొక్క వార్తే అది. ఈ ఆలోచనల్లో ఏదో ఒక దానికి లింక్ అయితే అవుతుంది.
మీరు ఏది ఎందుకు ఇలా జరిగింది, ఇది ఎందుకు ఇలా జరిగింది, నిన్నటి నుంచి ఏదో అనుమానం వచ్చింది కదా అంటూ మీ యొక్క మనసులో కలవరం కూడా ప్రారంభమయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అసలు ప్రధానంగా ఉదయానికి ఏం జరుగుతుందంటే సమయం నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఎనిమిది గంటల మధ్య ఈ సమయానికి మీరు ఒకే ఒక్క వార్త వింటారు. ఇది మూడు రంగాల్లో ఏదో ఒకదానికి సంబంధించింది అయ్యుండొచ్చు. మీరు ఉన్న రంగాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఎవరు పరిచయస్కుడి ఆరోగ్య విషయంలో వారికి జరిగిన చిన్న సమస్య అయినా మిమ్మల్ని లోలోపల కలచివేసేలా ఉంటుంది. ఎందుకంటే ఆ పరిచయస్కుడు మీకు ఎంతో దగ్గరగా ఉన్న వ్యక్తి కావచ్చు, కుటుంబానికి దగ్గరగా ఉన్న వ్యక్తి కావచ్చు. తద్వారా వారి ఆరోగ్య విషయంలో కూడా మీరు ఆందోళన పడే అవకాశం ఉంది. లేదంటే మీ కుటుంబంలో ఏదో అనుకుని సంఘటన పెద్ద సమస్య కాదనుకున్న మీ మనసును బాధ పెట్టించే కలిగించే సంఘటన అనుకునే సంఘటనలు మిమ్మల్ని బాధించేలా చేస్తాయి. ఒక స్నేహితుడు, బంధువు చెప్పిన పాత దుఃఖకరమైన విషయం బయటపడడం కూడా దీనికి మరొక కారణంగా ఉండబోతుంది. ఇది నిజమేనా అనే షాక్ ఇస్తుంది. ఎందుకంటే అత్యంత పెద్ద ప్రమాదం కాదు, కానీ భావోద్వేగం దుఃఖాన్ని కలిగించే వార్త అయ్యేందుకు అవకాశం ఉంది. మీరు వినగానే రెండు మూడు నిమిషాల పాటు మీ హృదయం చాలా వరకు బరువు ఎక్కిపోతుంది. ఆశ్చర్యంతో పాటు ఆందోళన వస్తుంది. అసలు ఎందుకు ఇలా వస్తుందంటే ఈ రోజున చంద్రుడు మీ రాశి నుండి పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. పన్నెండవ స్థానం అంటే దాచిన విషయాలు వినవలసిన అసహజమైన సమాచారం కూడా భావోద్వేగ స్పందనలకు కూడా కారణం. మరి శుక్రుడు కూడా బలహీన రీతి స్థితిలో ఉన్నాడు. ఉదయం పూట వచ్చే ఆ వార్త నేరుగా ప్రభావం చూపిస్తుంది. అందుకే మీరు ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఈరోజు అతి ఉదయం మీకు ఈ వార్త అందుతుంది. దాన్ని వినకపోతే మీరు మీకు మీరుగానే ఈ రోజు మొత్తం గందరగోళంలో పడేవారు. అయితే ఈ వార్త అసలు ఎవరు చెప్పే అవకాశం ఉంది. కుటుంబంలో పెద్ద వయస్కులు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే మీకు చెప్తారు. దూరంగా ఉన్న బంధువు కూడా కావచ్చు. వారికి జరిగిన చిన్న సమస్య చెప్పడంతో మీరు కలవరపడతారు. మరి స్నేహితులు, సహోద్యోగులు కూడా అయ్యే అవకాశం ఉంది. కొద్ది రోజులుగా మిమ్మల్ని సంప్రదించని వ్యక్తి ఈరోజు వారి సందేశం మీకు ఉదయం భావోద్వేగాల్లోకి మార్చేసే పరిస్థితులను కూడా తెచ్చిపెడుతుంది. అయితే దీనివల్ల మీరు కొన్ని జాగ్రత్తలు పడడానికి, లాభాలు పొందడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. మీరు జాగ్రత్తగా ఉండాల్సిన విషయాన్ని ముందే తెలుసుకుంటారు. ఒక వ్యక్తికి సహాయం ఆ వ్యక్తికి చేసే అవకాశం ఉంది. మీ మనసులో ఉన్న సందేహం కూడా క్లియర్ అవుతుంది. కుటుంబాలు, బంధాలు కూడా బలపడతాయి. మరి దీనివల్ల కొన్ని ముఖ్యమైనటువంటి నష్టాలు ఉన్నాయి. ఉదయం నుండి ఎనర్జీ తగ్గిపోతుంది. భావోద్వేగం పెరిగి ఆందోళన వస్తుంది. చిన్న పని కూడా పెద్దగా కనిపిస్తుంది.
ఒక వ్యక్తి మీద అంటే ఒక వ్యక్తి మీద ఆందోళన మీకు పెరగొచ్చు. మరి ఈ రోజు మొత్తం ఎలా ఉంటుంది అంటే ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఎనిమిది గంటల మధ్య ప్రధానమైన ఈ దుఃఖభరిత వార్త వింటారు. మరి ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల వరకు కూడా ఆలోచన ఆందోళనగా మొదలవుతుంది. మరి మధ్యాహ్నం శాంతి కొంచెం కొంచెంగా పెరగడం, క్లారిటీ రావడం మొదలవుతుంది. సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది గంటల మధ్య మంచి సమాచారం చేరడం, రాత్రి తొమ్మిది తర్వాత మనసు స్థిరపడ్డం. ఈరోజు మొత్తం ఇలాగే ఇబ్బందిగా మొదలైన మెరుగుగా ముగుస్తుంది. మెరుగుగా ఉన్నట్లు అనిపించడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ఇలా బలంగా కనిపిస్తుంది. అయితే ఉదయం మీకు కలతలు నిర్ణయాలు తీసుకోవద్దు. వెంటనే ఎవరిని తప్పు పట్టొద్దు. ఏ విషయంలో అయినా ఆగి ఆలోచించండి. విన్నది నిజం అనుకోవద్దు, లేదా వెంటనే నిర్ణయం తీసుకోవాలనుకోవద్దు. ప్రతి విషయానికి కాస్త సమయాన్ని ఇవ్వండి. నీలం రంగు లేదా పసుపు రంగు దుస్తులు ధరిస్తే గనుక ఈ రాశి వారికి ఈ రోజున శుభంగా ఉంటుంది. ఉదయం చిన్న పూజా దీపం వెలిగించడం చాలా మంచిది. ఫోన్ సందేశాలు దృష్టిలో పెట్టుకొని ఉంచుకోవద్దు. అయితే ఈ రాశి వారికి ఈరోజు ఉదయం మీకు వచ్చే వార్త మీ హృదయాన్ని కొద్దిసేపు బాధ పెట్టినప్పటికీ తర్వాత మీ యొక్క జీవితంలో క్లారిటీ ఇవ్వబోతుంది. మీరు భావోద్వేగాలు ఎక్కువగా ఫీల్ అయ్యేటటువంటి రాశివారు. అందుకే ఈ రోజున ఈ వార్త మీ మనసులో బలంగా నాటుకుంటుంది, బరువుగా పడుతుంది. కానీ ఈరోజు అంతా చెడిపోదు. సాయంత్రం వరకు వాతావరణం పూర్తిగా మారిపోతుంది. కొన్ని ఉదయాలు కన్నీళ్లు తెప్పిస్తాయి, కానీ చివరాఖరకు మనం బలం కూడా తెచ్చుకుంటాము. ఈరోజు అదే మీకు బలం ఏర్పడబోతుంది. అలాగే పూర్తిగా కూడాను మధ్యలో మీరు బలంగా చూపించే ధైర్యం చూపించే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారుగా, నిత్యం శివారాధన మీరు తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.